నువ్వు ఇంట్లో మిగతా వాళ్ళ కాదు కదా అత్త, నువ్వైనా ఆలోచించు.
నాకు నచ్చింది అన్నయ్య.
నచ్చిందా?
అవునన్నయ్య, నాకు నచ్చింది.
అందరికి నచ్చాలంటే ఏం చేయాలి? నానా ఏ లాంగ్వేజ్ నైనా సరే క్యాబేజీలా తినేస్తాడు. పివి నరసింహారావు తర్వాత ఆయనే. మామయ్య, సిటీ మొత్తం నీ గ్రేట్నెస్ గురించి మాట్లాడుకుంటున్నారు.
ఏంట్రోయ్ పొద్దున్నే పిసుకుతున్నావు, ఏంటి మ్యాటర్?
అమ్మా అమ్మ నాకు అమ్మాయి నచ్చిందమ్మా, ప్లీజ్.
ఈ ఇంటికి కోడలంటే ఎలా ఉండాలరా?
ఒక ఇంజనీర్, ఒక డాక్టర్, ఒక సింగర్ అయినా పర్వాలేదు.
అబ్బో,
పూజలు, సంగీతం, పాటలు, శుభ్రత, పవిత్రత, ఆ మొరటు పిల్లకి ఇవన్నీ ఉన్నాయారా?
ఈ ఫైటర్ అస్సలు వద్దురా. ఆమె కోపం వస్తే కాళ్ళు చేతులు విరక్కొట్టేస్తుంది. అప్పుడు ఏం చేస్తావురా?
ఎల్ఓవిఈ, ఏ భాషలో అయినా లవ్ లవే కదా మామయ్య. అమ్మా ప్లీజ్ అమ్మా, అత్త ప్లీజ్ అత్త. డాడ్
ఎన్ఓ నో అంటే ఏ భాషలోనైనా నో అనే అర్థం రా.
వద్దు సిద్ధు,
ఆ ఫైటర్ మనకు వద్దు.
Okay dad.
వద్దురా, అమ్మాయి మనకు సెట్ అవ్వదు. నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకో.
ఇద్దరు కోపం మీద ఉన్నారు, తండ్రికి తగ్గ కూతురు. ఏం తింటారో ఏమో. బాధపడకమ్మా.
బాధపడుతున్నానా? నాకే, నేను బానే ఉన్నానే.
నాయన వద్దన్నాడు కదా.
అయితే నేను కావాలన్నాను కదా, ఒప్పుకుంటాడు మరి.
ఒకసారి ఒప్పుకోనని చెప్పాక ఇక అంతే.
ఒకసారి కావాలని చెప్పాను కదా, నేను కూడా అంతే.
ఇటు చూడు, నా కళ్ళల్లోకి నేరుగా చూడు.
కళ్ళల్లోకి చూశాను.
మారవా?
మారను.
సిద్ధు, మేమందరం కలిసి ఫైనల్గా ఒక డెసిషన్కి వచ్చాం.
తగ్గవా?
తగ్గను.
అంతా నువ్వనుకున్నట్టే జరగాల?
నేను అనుకున్నట్టే జరగాలి నానా.
పిల్లని చూస్తానికి వెళ్తా.
సూపర్ సూపర్ రా.
అయితే అలాగే కానివ్వమ్మా.
నిజంగానా నానా?
హలో వెయిట్, అందరూ చూసి ఓకే అనుకున్న తర్వాతనే మాటలు.
ఓకే.
ఓకేనా?
ఓకే ఓకే.
నమస్కారం ప్రొఫెసర్ గారు.
నమస్కారం అండి.
మీరు రాసిన అన్ని పుస్తకాలు చదివానండి.
అవునా, చాలా సంతోషం. సంతోషం.
ఉంటాను.
మంచిది, వెళ్ళిరండి.
నమస్కారం గురుగారు.
చల్లగా ఉండు.
తప్పుకోండి తప్పుకోండి, తప్పుకోమ్మా, తప్పుకో, తప్పుకోండి, అన్నొస్తున్నాడు, తప్పుకోండి, తప్పుకో.
మనుషులు కనపడటం లేదా?
అన్నొస్తున్నాడు.
ఎవడన్నా?
నాన్న అక్కడ.
ఎవడికి రా అన్నా?
ఈ ఫ్యామిలీ నా చూడటానికి వచ్చాం.
అంటే కొంచెం fast but very good family.
Sir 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 వదిలేండి సార్, మావాడే సార్, మావాడే.
నువ్వేం చేస్తుంటావు?
ప్రజాసేవ సార్.
పోయి చేసుకోపో.
ఇంకా చూస్తామేరా, వెళ్ళరా. అందరూ లైన్లో రండి అమ్మా, లైన్లో రండి, అందరూ లైన్లో రండి ప్లీజ్. వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వండి.
అన్నా, ఇది ప్రజాసేవ, ఇలా ఉండాలి. నమస్తే.
నమస్తే.
కొంచెం ఎమోషనల్ పీపుల్ బట్ చాలా మంచోళ్ళమ్మా.
రే అవునరా, ఎమోషనల్ పీపులేరా. ఇంతకీ అమ్మాయి ఎక్కడా?
ఇంకోసారి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే చంపేస్తానేమనుకుంటున్నావు ఏంట్రా?
ఏరా వీడి ఫ్యామిలీలో ఎవరు జనాల్ని నేల మీద నుంచోనివ్వరా? గాల్లో ఊపడమే ఊపడమా?
అంటే అత్త తను రెస్లర్ కదా, ఎక్సర్సైజ్ కోసం.
తెలుసులేరా, మరీ అంత అమాయకుని చేయకు. రా బావా, పోదాం.
మామ నాన్న.
బానే ఉంది.
అమ్మ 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 అత్త అత్త
ఇంకోసారి అలా మాట్లాడతావా? ఆడపిల్లల్ని నేర్పిస్తావా? ఏంట్రా చెప్పరా.
ఏ మహా ఆగు.
అన్నా, నువ్వు దేవుళ్ళకి వచ్చి రక్షించావన్నా. నువ్వు రావడం ఒక క్షణం లేట్ అయితే ఊపిరితిత్తులు ఊపిరి అట్టయ్య.
ఏంటి మహా, ఊర్లో అన్ని ప్రాబ్లమ్స్ మీకే కనిపిస్తాయా? అక్కడ మీ నాన్న, ఇక్కడ నువ్వు. మనం వచ్చిన పర్పస్ ఏంటి? మా వాళ్ళకి మీ వాళ్ళు నచ్చాలి కదా.
అవును నచ్చాలి కదా,
అప్పుడే కదా నీకు నాకు పెళ్ళవుతుంది. అంటే నువ్వు పద్ధతిగా ఉండాలా లేదా?
ఉండాలి కదా.
నువ్వే కాదు, మీ వాళ్ళని పద్ధతిగా ఉండమని చెప్పు.
సరే చెప్తాను కదా.
నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? వెళ్ళు.
వెళ్తాను కదా. నాన్న, నేను చెప్పిందంతా గుర్తుంది కదా?
వాళ్ళకి నచ్చేలా మనం ఎందుకు ఉండాలమ్మా?
నాన్న ప్లీజ్ నాన్న.
గోవిందు, మనదెంత పెద్ద స్థాయి అయినా అమ్మాయి తరపు వాళ్ళంటే కొంచెం తగ్గి ఉండాలా. పైగా ఇది గుడి, గుర్తుపెట్టుకో.
ఎప్పుడు మనం ఎందుకు తగ్గి ఉండాలన్నా?
బలరాం, మొదటిసారి నా కూతురు కోసం నేను తగ్గుతాను.
నాన్న తీ, నువ్వెవ్వరి కోసం తగ్గకర్లా, నువ్వెప్పుడు ఇలాగే ఉండాలి.
ఓయ్ త్వరగా వెయ్యి, ఇక్కడ ఆకలితో కడుపు మండిపోతోంది. త్వరగా త్వరగా. ఓయ్ ఎవడ్రా ఈ వంట చేసింది?
నేనేనయ్యా.
రా రా రా, ఇల్రా ఇల్రా. శభాష్, ఇదిగో బ్రహ్మాండంగా చేశావు. ఈ ఐదు వందలు తీసుకొని పండగ చేసుకో.
దండాలయ్యా.
ఏంట్రా వీళ్ళు తిండిగోల? వరద బాధితులకు పులిహార ప్యాకెట్ దొరికినట్టు.
అంటే వాళ్ళు ఫుడ్ లవర్స్ నాన్న. ఏంటిది?
నాన్న మెల్లగా తిను నాన్న, అందరూ మనల్ని చూస్తున్నారు.
కొంచెం మెల్లగా తినండి.
సరే సరే సరే. రే, కొంచెం నెమ్మదిగా తినండి.
అలాగే. రే, నెమ్మదిగా తినండి రా.
నెమ్మదిగా తిను.
అబ్బా భలే ఉంది గుమ్మడికాయ పులుసు.
ఇదేం పులుసు? మా అమ్మ చేస్తాది మేకల పులుసు, నా సామిరంగా అదిరిపోద్ది.
మేకల పులుసా? మేకల పులుసు తెలియదా యాదవ్వా? మేకాలు తెచ్చి ముక్కలు ముక్కలుగా కొట్టి బాగా కారం పట్టించి ఉడకేస్తే ఉంటది చూడు. యారా
బామ్మా, ఈ. అమ్మా, కొంచెం నోరు మూస్తావా? ఏంటి నువ్వు?
స్లో.
ఈ దంగల బ్యాచ్కి మన పొంగల్ బ్యాచ్ ఏమైనా సెట్ అవుతుందిరా? Matter finish.
పెళ్ళి అనేది మామూలు విషయం కాదు. ఏదైనా ముందే స్పష్టంగా అనుకుంటే బాగుంటుంది.
నాకొక్కగానొక్క కూతురు. వీళ్ళమ్మ తనను కని నా చేతుల్లో పెట్టి భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయింది. తనకు అమ్మైనా నేనే, నాన్నైనా నేనే.
అయ్యా, కట్నం విషయంలో మీరు తగ్గమాకండి. మీరు అనుకున్న దానికంటే మేము ఎక్కువ వేస్తాం.
మా పిల్ల మీ ఇంటికి రావడం అంటే లక్ష్మీదేవి నట్టింట్లోకి వచ్చినట్టే.
ఓ నో నో నో, మీ నుంచి మేము కట్నాలు కానుకలు ఆశించట్లేదు.
అయితే ఇంకేం కావాలో చెప్పండి అయ్యా.
పెళ్లికి ముందు మీ అమ్మాయి మీ ఇంట్లో ఎలాగుండేదో అది మీ ఇష్టం. కానీ
మా కోడలు మాలా ఉండాలి అంతే.
కరెక్ట్ వదినా.
రెస్లింగ్, what you call కుస్తీ గిస్తీ అవన్నీ ఆపేయాలండి.
నానా, ఇందులో తప్పే ఉంది. ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మీ అబ్బాయిని తనకిష్టమైన ఉద్యోగం చేసుకోమనండి. అలాగే మా అమ్మాయి తనకిష్టమైన పని చేసుకుంటుంది.
పని వేరు, మీరు చెప్పే పని వేరు.
అవునండి, బాగా చెప్పారు. మాది పొద్దున్నే ఆఫీస్కెళ్ళి సాయంత్రం ఇంటికొచ్చే పని కాదు. పవిత్రమైన కళ, గొప్ప తపస్సు.
<laughs> కళ తపస్సు పెద్ద పెద్ద మాటలంటానికి మీకు బాగుందేమో కానీ వినడానికి మాత్రం మాకు బాగలేదు. ఆయన డీసెంట్గా చెప్పారు, నేను స్ట్రైట్గా చెప్తున్నాను. అమ్మాయి పెళ్ళైన తర్వాత కుస్తీ మస్తీ గస్తీ మానేయాలి. అవేం కుదరవు, వదిలేయాలి.
మానేయాలా? ఏం మాట్లాడుతున్నారు?
మరి ఇంకెలా మాట్లాడాలి? ఇద్దరు బలిసిన వాళ్ళు బరిలోకి దిగి కొట్టుకోవడం, దొర్లడం, <laughs> వాడి కాళ్ళు వీడిరవటం, వీడి కాలు వాడిరవటం, మధ్యలో ఈ రిఫరీ ఒకడు. ఎవడి ఎముకలు విరిగితే వాడు ఓడిపోయినట్లా, విరిచినవాడు గెలిచినట్లా. బురదలో పందులు పొర్లడానికి వీళ్లు మట్టిలో పొర్లడానికి పెద్ద తేడా ఏం లేదు. It's a dirty game. మురికి ఆట, మురికి మనుషులు. It's nothing but rowdyism.